అండి. ఈరోజు దేవుని మాటలు ఏంటంటే తెలివి గురించి. తెలివి లేకపోతే ఆ వ్యక్తి ఎలా ఉంటాడో వాక్యం సెలవిస్తుంది. యిర్మీయా గ్రంథము పదో అధ్యాయం పద్నాలుగో వచనంలో తెలివి లేనివాడు పశుప్రాయుడిగా ఉంటాడు. అంటే అతను ఇంట్లో నెమ్మది ఉండొచ్చుడు. అట్లా తల్లి మీద తండ్రి మీద గొడవలాడుతూ ఉంటాడు, భార్య భర్తలను హింసిస్తాడు, పిల్లల మీద దెబ్బలాటలాడుతూ ఉంటాడు, పశుప్రాయుడిగా ఉంటాడు. ప్రేమ కలిగి ఉండడు ఎంత మాత్రమే కూడా, మూర్ఖత్వంగా ఉంటాడు, పశుప్రాయంగా ఉంటాడు తెలివి లేనివాడు. అంత మాత్రమే కాదు, తెలివి లేనివాడు తన వ్యవసాయాన్ని కూడా సరిగా చేసుకోడు. తన పొలంలో అంతా కూడా ఇదిగో జ బలి బలి రక్ష రక్కసి కంపలు పెరిగిపోతాయి, దోలగొండ చెట్లు కూడా పెరిగిపోతాయని సామెతల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై వచనంలో రాయబడిన మాట. అంత మాత్రమే కాదు, సామెతల గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనంలో తెలివి లేని వాడు వేశ్యాగృహంలో తిరుగుతాడు, అతను పాతాళానికి దిగిపోయే కోపంలో పడిపోతాడని వాక్యం సెలవిస్తుంది. అయితే వాక్యం సెలవిస్తుంది, దేవుని వాక్యాన్ని ఎవరైతే చెవియొగ్గి ఆలకించి శ్రద్ధగా ఆలకిస్తారో వారు తెలివిని అందుకుంటారు. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము నూట ముప్పై వచనంలో రాయబడిన మాట, ఇదిగో వాక్యము వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును, ఇదిగో అది ఎవరైతే వింటారో వారికి తెలివి కలుగునని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యం అన్నవారు తెలివిగా ప్రవర్తిస్తారు. వాక్యం చదవాలి, వాక్యం వినాలి, వాక్యానుసారంగా జీవిస్తే గనుక తెలివిని అందుకుని ఆ తెలివి వల్ల ఏమేం పొందుకుంటారో మనం వాక్యం చూసుకుందాం. ఇదిగో తెలివి చేత వారు ఎలా ఉంటారంటే, ఇదిగో తెలివిగా పెదవులతో మాట్లాడుతూ ఉంటారు. వారు మాట్లాడే విధానం ఎలా ఉంటుందంటే ఎదట వారిని నొచ్చించే వారిలా కాకుండా ఎదటి వారి పట్ల ప్రేమ కలిగి మాట్లాడతారని సామెతల గ్రంథము ఇరవై అధ్యాయం పదిహేనవ వచనంలో రాయబడిన మాట. ఇంకా చూసుకుంటే వారి గృహాలు కట్టుకుంటారు. గృహాలు కట్టుకుని గదులు నిర్మించుకుని గదుల్లో కావాల్సిన సర్వ సంపదను కూడా వారు సమకూర్చుకుంటారని సామెతల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము నాలుగో వచనము మూడో వచనము నాలుగో వచనంలో రాయబడిన మాట. వారి గదుల్లో చక్కగా సంపదనంతా కూడా నింపుకుంటారు, ఐశ్వర్యాన్ని పొందుకుంటారు, పేరుని పొందుకుంటారు, ఘనతను పొందుకుంటారు. ఇంకా చూసుకుంటే కనుక వారు శక్తిమంతులుగా ఉంటారని సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఐదో వచనంలో. తెలివితేటలు ఉండటం వల్ల చాలా ఐశ్వర్యాన్ని పొందుకుంటారు, పేరుని పొందుకుంటారు, ఘనతను పొందుకుంటారు. తెలివి ప్రతి వారు కూడా తెలివిని పొందుకుని, దేవుడిచ్చే తెలివిని పొందుకుని ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకోవాలి. గృహాలు లేని వారు గృహాలు పట్టుకో కట్టుకోవాలి, వ్యవసాయాలు సక్రమంగా చేసుకుని ప్రతి వారు కూడా ఐశ్వర్యాన్ని, ఘనతను, పేరును, మెప్పును పొందుకుని ఉన్నత స్థానంలో నింపబడాలని, పాతాళం నుండి తప్పించబడి పరలోక రాజ్యంలో వారసుగా ఉండాలని అటువంటి కృప ఈ విన్న వాక్యం అన్నవారు అందరికీ కూడా దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.